మరి మొట్టమొదటిగా ఇది జాతీయ ఓటర్ల దినం. కదం కదలాలి క్షణం ఓటు హక్కు మన జన్మ హక్కని నోటికెప్పుడు అమ్మును అమ్ముడోనని మనకు మనం బాస చేసుకుందాం. మందరి చప్పట్ల మధ్య గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా వెలుగుతున్నటువంటి జ్యోతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ ఉన్నాం. గురించి ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిందిగా నేను ఇన్వైట్ చేస్తున్నాను.
పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఐడిఓసి స్టాఫ్కి, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్కి, ఎన్సిసి ప్రతి సంవత్సరము ఇరవై ఐదు జనవరి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేషనల్ ఓటర్లందరూ పోలింగ్లో పాల్గొనేలా చేయడమే ఈ ఓటర్ల ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఇలాంటి దేశాల్లో ఓట్లు వేయడానికి ఆసక్తి చూపటం లేదు. ఎవరైనా ప్రజలందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకునేలా దినోత్సవం జరుపుకుంటున్నాము. రెండు వేల పదకొండు నుండి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని భారతీయులు జరుపుకుంటున్నారు. జాతీయ ఓటర్ దినోత్సవం అనే భావన రెండు వేల పదకొండులో తెరపైకి వచ్చింది. ఎక్కువ మంది యువతని ఎలక్షన్లో పోలింగ్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించడమే ఉద్దేశంతో ఆవిర్భవించింది.
నేషనల్ వాటర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వికాస్ మీనా గారు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి, ఏసీఎల్బి అంకిత్ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, ఏసీయూటీ ఆర్డీఓ గారు. ఈ- ఈ నేషనల్ వాటర్స్ డే ఈ రోజు జనవరి ట్వంటీ ఫిఫ్త్ జరుపుకోవడానికి ముఖ్య కారణం మనకి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫిఫ్త్న అంటే బిఫోర్ అంటే one day before constitution commencement అయ్యే ముందు Election Commission of India establish చేశారు. సో కాబట్టి అంటే it is like birthday for the E C I. So అందుకు మనము ఎవ్రీ ఇయర్ కూడా January twenty fifth from two thousand eleven నుంచి నేషనల్ వాటర్స్ డే కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాము. సో దీని ద్వారా మనము ముఖ్యంగా అంటే ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అయ్యారు ఓటర్స్, అదే విధంగా మనకి ఓల్డ్ ఏజ్ ఓటర్స్ చాలా సార్లు మనకి ఎలక్షన్ ప్రాసెస్ లో పార్టిసిపేట్ చేశారు, వాళ్ళకి మనము సన్మానించుకోవడము, సో that వేరే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడము అనే ఉద్దేశంతో ఈ దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక సమ్ థీమ్ తోని మనకి నేషనల్ వాటర్స్ డే జరుపుకుంటూ ఉంటాము. సో ఒకసారి మనము proud to be a voter అనేసి, నో వాటర్ లెఫ్ట్ బిహైండ్, అలాగే డిఫరెంట్ థీమ్స్ తో ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాము. ఈ ఇయర్ మనకి theme Nothing like voting. So ఆ థీమ్ తో ఇయర్ మొత్తం కూడా ఎంటైర్ మనకి నెక్స్ట్ నేషనల్ ఓటర్స్ డే వరకు కూడా డిఫరెంట్ కార్యక్రమాలు ఈ రోజుతో స్టార్ట్ చేసుకొని ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్స్ కూడా మనము కండక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో దీనిలో భాగంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన లైక్ ఇంతవరకు సాధించిన అచీవ్మెంట్స్ కావచ్చు, అదేవిధంగా మనము ఎలక్షన్స్ లో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం అనేది కూడా డిస్కస్ చేసుకొని ఏమైనా అంటే ఇలాంటి డిస్కషన్స్ వల్లే ఎవ్రీ ఇయర్ అంటే డే బై డే మీరు ప్రతి ఎలక్షన్ చూసినా కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ టెక్నాలజీ పరంగా అవ్వచ్చు, అదేవిధంగా ప్రాసెస్ అవ్వచ్చు, అవన్నీ కూడా మనకి మారుతా ఉన్నాయి. ఇంత స్మూత్ గా ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో అంటే ఒక కంట్రీ డెవలప్మెంట్ కూడా ఆ డెమోక్రసీ, లా అండ్ ఆర్డర్ అది ఉంటేనే ప్రాస్పర్ అవుతుంది. సో కొన్ని కంట్రీస్ లో ఈవెన్ ఎలక్షన్స్ అప్పుడు కావచ్చు, రెగ్యులర్ టైంలోన because of law and order issues చాలా కంట్రీస్ అండర్ డెవలప్డ్ గా ఉంటాయి. బట్ మన ఈవెన్ కంట్రీలో ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది అంటే అది directly or indirectly E C I role కూడా మనము ఉన్నట్లుగా గుర్తించాలి. సో ఈ విధంగా ఇప్పుడు ఎలక్షన్స్ లో మెయిన్ అంటే యూత్ అవ్వచ్చు, అదే విధంగా ఈ మనకి ఎన్సిసి క్యాడెట్స్ అవ్వచ్చు, ఈవెన్ ఎన్ఎస్ఎస్ వాళ్ళు కూడా మనకి ఎలక్షన్ ప్రాసెస్ లోన ఈవెన్ ఆ ఎలక్షన్ డే డైరెక్ట్ గా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటూ ఉంటున్నాము. అంటే not only officials, చాలా ఎన్జిఓస్ హెల్ప్ తో కూడా మనము సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తున్నాం. అంటే మీరు రీసెంట్ గా చూడొచ్చు, అంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్ కూడా వాళ్ళ కౌంటింగ్ చూసుకుంటే డేస్ పడుతుంది. బట్ మన అంటే మన కంట్రీలో ఎనీ అసెంబ్లీ ఆర్ పార్లమెంట్ చూసుకుంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కి కౌంటింగ్ స్టార్ట్ అయితే బై ఫోర్ ఫైవ్ కి రిజల్ట్స్ కంప్లీటెడ్ గా వచ్చేస్తాయి. సో అంటే మన ఎఫిషియన్సీ అవ్వచ్చు, ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ సో అలా ఉంటాయి. సో మనకి అంటే ఈ రోజు అనేది మన ఎంటైర్ డెమోక్రసీలో ఈసీఐ ఎలక్షన్ ప్రాసెస్ లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఓటర్స్ అవ్వచ్చు, ఆఫీసర్స్ అవ్వచ్చు, పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు, వాళ్ళ రోల్ ని మనము గుర్తించుకోవడము, అదే విధంగా వాళ్ళని అప్రిషియేట్ చేయడానికి కూడా ఈ రోజు కూడా చాలా మంది అంటే కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్, సో యూత్ కూడా విజ్ఞప్తి ఏమంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఈవెన్ మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన లాస్ట్ టూ ఇయర్స్ లో ఇంట్రడ్యూస్ చేసింది ఏమంటే మీరు సెవెంటీన్ ఇయర్స్ దాటితే అప్లై చేసుకోవచ్చు, బట్ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అవుతుందో అప్పుడు ఓటర్ అంటే మనము మీకు ఓటర్ ఎస్ఎస్ఆర్ జరిగేది. సో ఇప్పుడు ఎలా ఉందంటే క్వార్టర్లీ అంటే ఎవ్రీ త్రీ మంత్స్ కూడా పెండింగ్ అప్లికేషన్స్ ని డిస్పోజ్ చేసి వాళ్ళకి ఓటర్ ఐడి కార్డ్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అంటే మనకి youth eighteen nineteen first time enrolled voters అనేది కూడా ఎక్కువగా ఎన్రోల్ చేసుకోవాలి. సో అదే విధంగా మనకి సీనియర్ సిటిజన్స్, సో ఇప్పుడు ఒక రిక్వెస్ట్ చేశారు, అంటే సెపరేట్ క్యూ లైన్ అని. డెఫినెట్లీ అది మేము ఈవెన్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తాము. అంటే మనకి ఆ క్యూ లైన్ జనరల్ గా జెంట్స్ లేడీస్ కి సెపరేట్ క్యూ లైన్స్ ఉంటాయి. బట్ సీనియర్ సిటిజన్ కి either queue line or preference ఇచ్చే విధంగా, అంటే వచ్చిన వెంటనే without waiting in the queue line direct గా ఓటు వేసే విధంగా కూడా మేము ఖచ్చితంగా రికమెండేషన్స్ అనేది పంపుతా ఉంటాము. సో ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ నుండి వచ్చే సజెషన్స్ వల్లనే మనం కూడా కొత్త కొత్త ఇనిషియేషన్స్ అనేది తీసుకుంటూ ఉంటాము. సో ఇంకెవరైనా కూడా not only in this meeting, మీరు ఎప్పుడైనా కూడా ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా కలెక్టరేట్ లో కానీ, అదే విధంగా ఏఆర్ఓ ఆఫీసు, ఈఆర్ఓ ఆఫీసులో కూడా ఎలక్షన్ డెస్క్స్ ఉంటాయి. సో అక్కడ కూడా మీరు సజెషన్స్ ఇవ్వచ్చు. సో that maybe మీరు ఇచ్చిన suggestions maybe by the next election వచ్చేసరికి అవి ఇంప్లిమెంటేషన్ కూడా అవుతాయి. సో కాబట్టి అందరం కూడా మనము సమిష్టిగా ఈ థాట్స్ కానీ ఐడియాస్ షేర్ చేసుకుంటే so that we can conduct elections in a much more better way. Thank you అండి.
All of you. Uh, today we are celebrating fifteenth Nation National Voters Day, and uh, it is a very proud moment for us because last year, if you see in twenty twenty-four, the largest exercise of democracy took place in free and fair manner. And uh, India being the largest democracy, as our Chief Election Commissioner was also mentioning, and we are almost touching, uh, like uh, we are almost touching one hundred crore electorate mark. But one thing we should realize is that the percentage voting which is happening is lower than what the electorate is. So what